4-5 రోజుల నుంచి పడ్డటువంటి వర్షాల మూలంగా ఈ జిల్లాలంతా చాలా అతలాకుతలమైనటువంటి పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. మరీ ముఖ్యంగా దర్పల్లి, సిరికొండ ఈ ప్రాంతంలో చాలా అసలు వరదలు వచ్చేసి ఊరుకు ఊర్లే ఇలా జలమైపోయినటువంటి స్థితి మనకు కనిపిస్తూ ఉంది. మరీ ముఖ్యంగా ముత్యాలమ్మ చెరువు తెగినటువంటి నేపథ్యంలో మొత్తం వాడే గ్రామంలోకి నీళ్ళు వచ్చి మోకాళ్ళలోతు నీళ్లు, దాదాపు నడుమంటి నీళ్ళలో ఇలా ఈ ప్రజలు, ఈ గ్రామ ప్రజలు ఉన్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. మొత్తం ఆ ఇంట్లో ఉన్నటువంటి సామాన్ అంతా కూడా నీళ్ళలో మునిగిపోయింది. సిలిండర్లు కానీ, మందు సంచులు కానీ, బియ్యం సంచులు కానీ, పప్పులు కానీ, కారం కానీ, అన్ని రకాల కూడా వస్తువులన్నీ కూడా ఇలా నీళ్ళలో మునిగిపోయి ప్రజలకు ఏమీ లేనటువంటి స్థితి, ఇలా ఏమి లేని స్థితి ఇలా మనకు కనిపిస్తూ ఉంది.
ఏమి లేదు సారు, జర దయచేసి జర ఏం లేదు, పిల్లలకు సాయం
ఈ స్థితిలో ఇలా కొంత ఈ గ్రామ ప్రజలు బయట పునరావాసంలో ఉండి ఇప్పుడే ఒక నిన్న ఈ రోజు వచ్చినా కూడా ఇలా బురదలు ఎత్తిపోయేటువంటి స్థితి ఉన్నది.
లేని బాగా అయిపోయింది.
కానీ ఇలా ప్రజలకు అయితే ఇలా ఏమీ అవకాశం లేదు, తినడానికి కూడా అవకాశం లేనటువంటి స్థితి ఉంది. అందుకని ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, మరీ ముఖ్యంగా స్థానిక ఎమ్మెల్యే కానీ, ఎంపీలు కానీ, ఇక్కడ ఉన్నటువంటి ఎంపీలు వీళ్ళందరూ కూడా ప్రజలను ఆదుకోవాల్సినటువంటి స్థితి ఇక్కడ ఉంది. అధికారులు కూడా వచ్చి క్షేత్రస్థాయిలో పరిశీలన జరిపి ప్రజలకు ఇలా అన్ని రకాలుగా ఆదుకునాలా, బియ్యం కానీ, పప్పులు కానీ, అట్లాగే వాళ్ళకు నిత్యావసర సరుకులు కానీ, దీనితో పాటు ఇలా పంటలు దాదాపుగా బాగా నష్టం జరిగింది. ఈ జిల్లాలో 49,000 ఎకరాల పంటలన్నీ కూడా ఇవాళ వరదలలో మునిగిపోయినటువంటి పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. అట్లా ఇలా పంటలు నష్టపోయిన రైతులకు ఎకరాకు 25,000 రూపాయల నష్టపరిహారం ఇవ్వాలని చెప్పేసి ఇలా అఖిల భారత రైతు కూలీ సంఘం, సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ ఈ ప్రభుత్వాన్ని కోరుతా ఉంది, డిమాండ్ చేస్తూ ఉంది. అధికారులు కూడా క్షేత్రస్థాయిలో పరిశీలించాలా, వాస్తవ లెక్కలు చెప్పాలా, ప్రజల్ని ఆదుకునాలని చెప్పేసి కూడా మనం ఇవాళ ఈ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ఆ నేపథ్యంలో ఇలా వాడి కానీ, మురంజపేట కానీ, ఈ చుట్టుపక్కల గడ్కోలు కానీ, ఈ ప్రాంతాలన్నింటి కూడా ఇవాళ communist party, CPIML new democracy, అఖిల భారత రైతు కూలీ సంఘం తరఫున తిరుగుతూ పరిశీలన చేస్తూ ప్రజలకు అండగా ఉంటున్నటువంటి పరిస్థితి ఇలా ఉంది. ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఇవాళ తూతూ మంత్రం కాకుండా ఖచ్చితంగా క్షేత్రస్థాయిలో ఇలా నిజమైనటువంటి పరీక్ష సర్వేలు జరపండి, వాళ్ళకి ఆదుకోండి, వాళ్ళకి నిలబడండి, అండగా ఉండండి అని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. చాలా.